Good morning my Vestige family members. చూడండి, ఇక్కడ నేను వికారాబాద్లో ఒక రైతుకి అగ్రి ప్రోడక్ట్ అనేది సజెస్ట్ చేయడం జరిగింది. తను కందుల పంట వేశారు. ఆ కందుల పంటకి మేడం నాకు అగ్రి ప్రోడక్ట్ కావాలి అంటే నేను agri granules and agri eighty two ఇవ్వడం జరిగింది. తను చూడండి తన పంట గ్రోతింగ్ ఎలా ఉందో అనేసి ఒక ఎకరానికి వాడుకున్నారు. కానీ ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎలా ఉంది పంట అనేసి ఆ రైతు మాటలలోనే మనం విందాం leaders. Okay, good morning sir.
Good morning madam.
చెప్పండి, ఎలా ఉంది పంట రిజల్ట్?
పంట బాగుంది madam. Good morning madam. Good morning Vestige. Good morning. మా అప్లైనర్ వచ్చేసి సుమా మేడం, నిజామాబాద్. మేము ఇక్కడ వికారాబాద్ మాది. నా పేరు వచ్చేసి ఆంజనేయులు. మేము ఇక్కడ ఒక ఎకరం పొలం ఉంటుంది మాకు. ఆ ఎకరాకు అగ్రి అగ్రి కావాలి మేడం అంటే సరే ఇది వాడుకోండి అని చెప్పి agri annuals agri eighty two ఇచ్చింది మేడం. చెప్పింది. చెప్తే అది తెచ్చుకొని నేను వాడాను. ఆ ఎకరంకు వాడితే రిజల్ట్ బాగా ఉంది. కందులు వేసాను ఒక ఎకరంలో. కాకపోతే ఇది ఇప్పుడైతే బాగుంది. పక్క వాళ్ళకు మాకు చాలా తేడా ఉంది. అయితే ఎవరు రైతులైనా కానీ ఇది తెచ్చి వాడుకోవచ్చు. నేను ఇగో ఒక్కొక్క దానికి అప్పుడు ఫస్ట్ ఒకటే వచ్చేది, ఇప్పుడు ఎన్ని వచ్చినాయి అంటే ఒక్కొక్క కొమ్మకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, అంటే ఒక్కొక్క కొమ్మకు తొమ్మిది ఎనిమిది పది దాకా వచ్చినాయి ఒక్కొక్క కొమ్మకు. ఒకటే
అదంతా ఒకటే కొమ్మనా సార్?
ఇదంతా ఒకటే మేడం. ఇగో ఇది ఒకటే ఉంటుంది. ఇగో ఇక్కడ మొదట ఒకటే ఉంటుంది.
ఓకే.
ఈ ఒకటే దానికి ఎన్ని వచ్చినాయి అంటే ఒక ఈ అన్ని లెక్క పెడితే ఒక యాభై దాకా ఉంటాయి మేడం ఇవి.
వావ్.
అంటే ఒక్కొక్క దానికి ఒక నాలుగు వచ్చినాయి. నాలుగుకి నాలుగు పదులు ఐదు వచ్చినాయి. ఐదు పదులు యాభై కొమ్ యాభై ఉంటాయి ఇవి.
ఒక కొమ్మలోనే యాభై కొమ్మలు వచ్చడం జరిగింది.
యాభై యాభై వచ్చి యాభై వచ్చినాయి.
ఓకే.
ఇది కూడా నా హైట్ అయింది ఇప్పుడే.
ఓకే.
ఇప్పుడు రిజల్ట్ అయితే బాగుంది మేడం. ఏ రైతు అయినా కానీ వాడుకోవచ్చు ఇది.
ఓకే ఓకే.
రిజల్ట్ అయితే బాగా ఉంది. ఇప్పుడు పక్క వాళ్ళది ఇగో ఏంది మా పక్క పక్కనే ఉంటుంది ఒకటి. అది ఇగో ఒకటే ఇట్లా ఇగో ఒకటే వచ్చేసింది ఇది.
ఓకే సార్, అంటే ఇలాంటి ఒక కర్రకి
ఇది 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 ఒక కర్రకు ఒకటే వచ్చేసింది.
ఆహాహా.
ఇది మనదేమో ఇగో ఒకటే కర్రకు ఒక పది పదిహేను ఇరవై ముప్పై లెక్కలేవిగా ఒక్కొక్క దానికి యాభై దాకా ఉంటుంది madam.
Wow, super super result sir. చూడండి లీడర్స్, ఒక్కసారి ఈ పక్కన ఉన్న పంటకి వాళ్ళు వేయలేదు, మన అగ్రి ప్రోడక్ట్ వాడుకోవడం జరగలేదు. సో ఒక కొమ్మ కొమ్మలాగే ఉంది చూడండి. అలాంటి ఒక సింగిల్ కొమ్మకి ఇదో మన వెస్టేజ్ ప్రోడక్ట్ వాడిన లీడర్స్కి వచ్చిన రిజల్ట్ ఇదండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. రియల్గా చెప్పాలంటే ఈ పంటకు నా దిష్టే తలిగేలా ఉంది లీడర్స్. రియల్గా నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. చూడండి, ఒక్కసారి చూడండి తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే మన ఆ, ఆ లీడర్ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నా పంట బాగుంది, ఇప్పటికే నా హైట్లో ఉంది ఈ పంట అనేసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం జరుగుతుంది. Real thank you, thank you so much Vestige products. మన గౌతమ్ బాల్ సార్కి మనం ఎన్నిసార్లు thank you చెప్పుకున్నా తక్కువే లీడర్స్. గుడ్ రిజల్ట్, చాలా చాలా బాగుంది. Thank you so much.